కూకట్‌పల్లిలో హత్యకు గురైన చిన్నారి కుటుంబాన్ని పరామర్శించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. హైదరాబాద్ నగరంలో శాంతి భద్రతలు కరువయ్యాయి. నగరం నడిబొడ్డున హత్యలు జరుగుతుంటే పోలీసులు ఏం చేస్తున్నారు? మియాపూర్లో పట్టపగలు దొంగతనాలు జరుగుతున్నాయి. కేపీహెచ్బీలో కత్తులు పట్టుకుని ఇళ్లలోకి వెళ్లి దాడులు చేస్తున్నారు. డ్రగ్స్, గంజాయి మత్తులో తూగుతున్న యువకులపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలి. గత 10 సంవత్సరాలలో క్రైమ్ రేట్ ఏ విధంగా ఉందో, ఈ 20 నెలల కాంగ్రెస్ పాలనలో క్రైమ్ రేట్ ఎలా ఉందో పోలీసులే నిర్ధారించాలని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు.
వెళ్ళదు అనుకోని ఇంట్లోనే ఉంటాను సార్.
వేరే వాళ్ళు
ఇంట్లోనే ఉంటుంటే వాళ్ళ డాడీ కొట్టి కొట్టి తిట్టి పంపించిండు సార్. 4 డేస్ నుంచి ఇంట్లోనే ఉంటున్నావు, ఇంకెన్ని రోజులు ఉంటావు ఇంట్లో అనేసి తిట్టి తిట్టి పంపించిండు సార్. 4 డేస్ కూడా పాప కూడా ఇంట్లోనే ఉంటుంది. పాపకు హాఫ్ డే స్కూల్స్ ఉన్నాయని వెనస్డే థర్స్డే స్కూల్కి కూడా పంపించలేము. ఈ రోజు కూడా మెసేజ్ వచ్చింది, 18th నుంచి 23rd వరకు ఒలింపిక్స్ గేమ్స్ జరుగుతున్నాయి కేవీ స్కూల్లో, హాలిడేస్ అని మెసేజ్ వచ్చింది. అందుకే స్కూల్కి పంపలేము. బాబు కొట్టంగా కొట్టంగా ఏడ్చి ఏడ్చిపోయిండు, తినలేదు, అసలు పాలు కూడా తాగలేదు అనేసి మేము పాపని బాక్స్ ఇవ్వని బాక్స్ కూడా కట్టి పెట్టినాం సార్. స్నానం చేసుకొని బయటకు వచ్చినుంటే బయటకు వస్తే సరిగ్గా స్నానం చేయలేము మమ్మీ, పోయి తిడితే మళ్ళీ వెళ్ళి స్నానం చేసుకుంది సార్. బాక్స్.